నమస్తే, welcome to 10 StarNews. నెల్లూరు జిల్లా ఆత్మకూరు అసెంబ్లీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేవూరు శ్రీధర్ రెడ్డి నేడు నామినేషన్ దాఖలు చేశారు. ఆత్మకూరు పట్టణంలో బస్టాండ్ సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి బిఎస్ఆర్ సెంటర్ పోలీస్ స్టేషన్ మీదుగా ఆర్టీఓ ఆఫీస్ కు చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు అనంతరం శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత 10 సంవత్సరములుగా ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదని, ఆత్మకూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప మరి ఏమీ అభివృద్ధి కనిపించడం లేదని, ఆత్మకూరు నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.
సోదరుడా, మనది హస్తం గుర్తన్నా, విలువైన నీ ఓటు శ్రీధరన్నకయ్యన్నా. అది మన మదిలో ఉందన్నా, మనది హస్తం గుర్తన్నా, అది ఉందన్నా.
కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి, భారత్ జోడో యాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారికి మంచి సూచనలు, సలహాలు ఇస్తూ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని కాపాడిన వారిలో ఒక ప్రముఖమైన వ్యక్తి ఈ రోజు మీ ముందుకు వచ్చి అభ్యర్థిస్తున్నారు. ఆశీర్వదించమని, ఆదరించమని మన ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలను. నిరక్షరాస్యత నిర్మూలన, అందరూ చదువుకోవాలి, ప్రతి బిడ్డ బాగుండాలి, ప్రతి బిడ్డ చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి అక్షరాస్యత కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి ప్రతి చెల్లి, ప్రతి అవ్వ, ప్రతి తాత, ప్రతి సోదరుడికి శిరస్సు వంచి నమస్కరిస్తూ
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చేవూరు శ్రీధర్ రెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. వారు ఈ ప్రాంతంలోనే పుట్టి పెరిగిన మనిషి. ఈ ప్రాంత ప్రజల సమస్యల మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి మనిషి. ప్రజలతో మంచి సంబంధాలు, ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయని ఇక్కడ ఉన్నటువంటి యువత యువకులు ఆశించారు. అటువంటి ఇండస్ట్రియల్ కారిడార్లో కూడాను ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు. వచ్చినటువంటి చిన్న పెద్ద ఇండస్ట్రీస్ కూడాను వాటి మూత వేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడాను సమస్యలుగా ఉన్నాయి ఆత్మకూరు ప్రజలకి. వాటన్నిటి మీద పనిచేసే దీక్ష ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి గారిని ప్రజలు తప్పకుండా ఆదరిస్తారని నేను ఆశిస్తున్నాను.
13వ తేదీ జరగబోయే శాసనసభ, లోక్సభ సార్వత్రిక ఎన్నికల్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థులుగా లోక్సభకు గౌరవనీయులు కుప్పుల రాజు గారు, శాసనసభకు చేవూరు శ్రీధర్ రెడ్డి అను నేను ఈ ఆత్మకూరు పట్టణంలో మా తాతల నుంచి, మా తాతల కాలం నుంచి కాంగ్రెస్ పార్టీలో రాజకీయ కుటుంబం నుంచి వచ్చా. నేను సర్పంచ్గా ఈ గ్రామానికి ఎంతో సేవ చేశాం. అలాగే మా నాన్నమ్మ తమ్ముడు, అలాగే ఆత్మకూరులో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అయితేనేమి, ఆత్మకూరు గ్రామ పంచాయతీ కార్యాలయం అయితేనేమి, Atmakur the fishermen cooperative society, the urban bank, the cooperative urban bank, అలాగే the Atmakur cooperative house building society, అలాగే ఆత్మకూరు రోడ్డు సారిగా పోటీ చేసిన ఓడిపోయిన సర్పంచ్ నేను 2006లో. తర్వాత దీన్ని మున్సిపాలిటీగా, గ్రేడ్ 2 మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. వ్యక్తుల పేర్లు అవసరం లేదు ఇక్కడ. ఆయన ప్రాధాన్యత తగ్గించడానికో ఇంకొకరికి ప్రాధాన్యత పెంచడానికి నేను మాట్లాడట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు కాంగ్రెస్ అధికారంలో ఉంది, కేంద్రంలో రాష్ట్రంలో విరివిగా నిధులు ఆయన శాసనసభ్యుడిగా ఆయన బాధ్యత. బిడ్డ పుట్టిన తర్వాత పెంచుకోవాలి కదండి. మరి ఎందుకు ఎమ్మెల్యే ఎన్నుకున్న ప్రజలు 2.5, దాదాపు 3 లక్షలు 3 లక్షల మంది ప్రజాప్రతినిధి, 3 లక్షల మంది మరి అభివృద్ధి చేయాలి కదా. ఆర్డీఓ ఆఫీస్ నిర్మించాం, రెవెన్యూ డివిజన్, 100 పడకల ఆసుపత్రి నిర్మించాం, జిల్లా ప్రభుత్వ వైద్యశాల, పాలిటెక్నిక్ కాలేజ్ నిర్మించాం, చేజర్ల బ్రిడ్జి నిర్మించాం, ఈ రోడ్లు వేశాం. ఆత్మకూరుని సుందర నందన వనంగా తీర్చిదిద్దింది కాంగ్రెస్ పార్టీ. కిరణ్ కుమార్ రెడ్డి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈ రోజు బీజేపీలో ఉన్నారు. పార్టీ రహితంగా ఆయన చేసేది ఏంటంటే ఓటుకో పార్టీ మారిపోతా ఉంటాడు. కించిత్ పని చేయలేనటువంటి దౌర్భాగ్యులు తండ్రి కొడుకు మేకపాటి రాజమోహన్ రెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డి. అనకూడదు, చనిపోయి మన మధ్య లేడు ఆయన. గౌతమ్ రెడ్డి నా మిత్రుడే. 2014లో ఇక్కడ ఎన్నికైనాడు ఎమ్మెల్యేగా. 2014 నుంచి 2019 దాకా చేసింది శూన్యం. సవాల్, బహిరంగ చర్చకు సిద్ధం. ఎక్కడికి రమ్మంటే అక్కడ మీ విలేజ్ బ్రాహ్మణపల్లికైనా సిద్ధం. రాజమోహన్ రెడ్డి స్వగ్రామం. ఏమి లేదు చెప్పుకునే దాంట్లో. అధికారాన్ని అడ్డుపెట్టి శాండు, ల్యాండు, వైను, మైను రకరకాల వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ కాంట్రాక్టుల కోసం వాళ్ళ టెండర్లు వాళ్ళకు వచ్చేట్టుగా కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. గౌతమ్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఆత్మకూరు రూరల్ మండలంలో కూతవేటు దూరంలో నారంపేట గ్రామంలో ప్లైవుడ్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేసి 3 ఏళ్లు కాకముందే ఆ ప్లైవుడ్ ఫ్యాక్టరీని జగన్మోహన్ రెడ్డి బద్వేలుకి తరలించారు. అక్కడ కూడా పూర్తి చేయలేదు. ఓన్లీ శిలాఫలకాలే, శిథిలాలు, శ్మశాన.